April పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు దేవుని మహిమ యొక్క మర్మములు. రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. మొదటి కొరింథీలు పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. ప్రతి ఆదివారము ప్రభువు బల్లలో పాలు పొందినప్పుడు ప్రభువు యొక్క ఆంతర్యమును చూచు తరుణమును మనకు అనుగ్రహించెను. ప్రభువు వచ్చు పర్యంతరము ఆయన మరణమును మనకు జ్ఞాపకం చేయును. ఆయనను చూడగలుగు అవకాశము వేరే విధముగా కూడా కలదు. అదే ఆరాధనా స్థలము. ఆయన ఎంత యోగ్యుడో గుర్తెరిగి ఆత్మీయముగా ఎరుగగలుగు స్థలమిది. ఆయన యోగ్యతను గుర్తెరుగుటయే ఆరాధన. నా ప్రభువు నాకేమై ఉన్నాడు, తిరిగి ఆయనకేమి చెల్లించగలను అని వచ్చిరాని మాటలతో చెప్పగలుగుటే ఆరాధన. పంజాబ్లోని అమృత్సర్లో ఒక అందమైన పర్షియా దేశపు తివాసీలను ఒకడమ్ముచుండెను. ఒక ధనికుడు ఆ దుకాణంలోనికి వచ్చి ఒక ప్రత్యేకమైన పర్షియా దేశపు చిన్న తివాసీ అమ్మవలసినదిగా కోరెను. దీన్ని నమ్మినట్లయితే ఐదు వేల రూపాయలు చెల్లించెదను అనెను. దీనిని అమ్మనని చెప్పలేదా? సరే, పదివేలు ఇచ్చెదను. లేదండి, ఎంత ఇచ్చినప్పటికీ దీనిని ఇయ్యను. ఇరవై ఐదు వేలు ఇచ్చెదను. లేదండి, ఇది నాకెంతో ప్రశస్తమైనది, దీనిని అమ్మను. ఇది నా తండ్రి మరణించినప్పుడు నాకు ఇచ్చెను. ఇది చాలా ప్రశస్తమైనది, ఎవరికిని అమ్మవద్దని చెప్పిరి. దీనిని మా తాత మా తండ్రికిచ్చి ఉండిరి. కాబట్టి ఎంత పైకమిచ్చినానో సరే దీనిని అమ్మను అని వర్తకుడు చెప్పాడు. యేసు ప్రభువు కూడా నాకెంతో ప్రశస్తమైన వాడు. ఆయన నన్ను ప్రేమించి నా కొరకై చనిపోయెను. నా ప్రేమను ఆయనకు చూపించుటకు ఎంత క్రయమునైనా చెల్లించుటకు సిద్ధపడి ఉన్నాను. నా తండ్రి కంటే, నా తల్లి కంటే, సహోదరుని కంటే, సహోదరి కంటే, భార్యా బిడ్డల కంటే, ప్రతి ఒక్కరికంటే కూడా నేను ఆయనను ఎక్కువగా ప్రేమించదనని చెప్పుటయే ఆరాధన. అయితే ఈ మాటలు హృదయంలో నుండి రావలేను. ఒక కూటములో ఓ ప్రభువా మిమ్మల్ని ప్రేమిస్తాను అనవచ్చును. అయితే క్రయము చెల్లించవలసి వచ్చినప్పుడు చెల్లించము. ఎన్నిసార్లు ఆయనను ఎరుగమని చెప్పితిమి, ఎన్నిసార్లు దుఃఖపరిచితిమి. నా పొరుగువాడు ఏమనుకొనును, నా స్నేహితులు నన్ను గూర్చి ఏమని తలంతురు, లోకమేమనును అని పిరికితనముతో ఎన్నిసార్లు ఆయనకు అవిధేయులమై ఉన్నాము. ప్రభువు కోరినట్టి క్రయమును మనమెంత మాత్రము చెల్లించుట లేదు. మత్తయి సువార్త రెండవ అధ్యాయము రెండవ వచనములో ఆరాధించు మనుషులను చూచుచున్నాము. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమి. తూర్పు దిక్కున ఒక వింతైన నక్షత్రమును జ్ఞానులు చూచి దీర్ఘ ప్రయాణమును ప్రారంభించిరి. బహుశా అది రెండు సంవత్సరములు పట్టి ఉండవచ్చును. యేసుక్రీస్తు ప్రభువును గూర్చిన అనుభవమును వారంతకు ముందు పొంది ఉండకపోయినను క్రయమును చెల్లించుటకు సిద్ధపడిరి. వారు ఇంటికి వచ్చినప్పుడు చిన్న బిడ్డను తల్లి అయిన మరియను చూచిరి. వారు సాగిలపడి ఆయనను ఆరాధించిరి. వారు విలువైన బంగారు సాంబ్రాణి బోళములను ఆయన కర్పించిరి. అంత దూరము ప్రయాణమై వచ్చుట ద్వారా ఆయనెంతో యోగ్యుడని ఒప్పుకొనిరి. వారాయనను కనుగొని వారాయనను ఆరాధించిరి. ప్రతి ప్రశస్తమైన ఈవులను తెచ్చి మొదటిగా మేము పూజించుటకు వచ్చిన ఈయనే దేవుడు ఈయనే బంగారము. ఇది బంగారానికి సాదృశ్యము. రెండవదిగా మేము పూజించుటకు వచ్చిన ఈయన మా నిమిత్తము శ్రమను అనుభవించుటకు వచ్చియున్నాడు. ఇది బోళానికి సాదృశ్యము. మూడవదిగా మేము పూజించుటకు వచ్చిన ఈయన రక్షింపనై ఉన్నాడు, మా ప్రధాన యాజకుడు కానై ఉన్నాడు. దీన్నే సామ్రాణికి సాదృశ్యముగా చెప్పారు అని సూచనార్థముగా వ్యక్తపరిచిరి. ఇంత చేసినప్పటికీ ఆయనను గూర్చిన వ్యక్తిగతమైన అనుభవము వారికి లేదు. అనేక మంది ఇట్లున్నారు. వారు ప్రభువును పూజించుచున్నారు కానీ ఆయనను గూర్చిన వ్యక్తిగతమైన అనుభవము వారికి లేదు. దేవుణ్ణి ఆరాధించడం అంటే ఏమిటో ఇప్పటి వరకు తెలుసుకున్నాం. జ్ఞానులు దేవుణ్ణి ఏ విధంగా ఆరాధించారో వాటి యొక్క సూచనలు మరియు మన వ్యక్తిగత జీవితంలో ఆయనను ఆరాధించే విధానం ఇకనైనా మార్చుకుందాం. Amen. Praise the Lord. April పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు దేవుని మహిమ యొక్క మర్మములు.